బీజేపీలో చేరాలని ఎవరనుకున్నా ఖచ్చితంగా ఆయా పార్టీలకు రాజీనామా చేసే బీజేపీలో చేరాల్సి ఉంటుంది. వేరే పార్టీలాగా కాదు. మాది గల్లీ నుంచి ఢిల్లీ దాకా కూడా బీజేపీలో చేరాలనుకునే కాకలు తీరిన వాళ్ళైనా, మామూలు కార్యకర్తలైనా అవతల పార్టీకి రాజీనామా చేసి, అవతల పార్టీ నుంచి వచ్చినటువంటి పదవులను త్యజించి బీజేపీలో చేరాలి తప్ప ఎవరిని కూడా డైరెక్ట్గా చేర్చుకోమని చెప్పేసి పురంధరేశ్వరి గారు ఏపీలో ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఘాటుగా స్పందించారు. అలాగే వైసీపీ నుంచి, టీడీపీ నుంచి భారీ చేరికలు ఉన్నాయి. లేదంటే ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, జిల్లా కార్యవర్గ సభ్యులకు సంబంధించిన వాళ్ళు ఆయా జిల్లాల్లో జైన్ అవుతున్నారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఏపీ మొత్తంలో కొన్ని పత్రికల్లో కూడా వస్తున్నాయి. ఇదంతా కూడా ఒక బోకస్ వార్తలు. మా పార్టీలోకి ఎవరు చేరాలన్నా, చేర్చుకోవాలన్నా ముందు చర్చలు జరిగిన తర్వాత మేమే డీటెయిల్స్ చెప్తాం అని చెప్పి ఆవిడ ఇవన్నీ కూడా తప్పుడు వార్తలు, ఎవరు మా దాంట్లో చేరటం లేదు, అలా రాజీనామాలు చేసి వచ్చేవాళ్ళు మరి తక్కువే, కాబట్టి మా దగ్గరికి రావటం అనేది ఇంతవరకు లేదు, ఉంటే సమాచారం ముందే మీకు చెప్తామని చెప్పేసి మీడియాకు తెలియజేయడం జరిగింది. అలాగే బీజేపీ వాళ్ళు నామినేటెడ్ పోస్టులు అడుగుతున్నారు మరి అని ప్రచారం జరుగుతుంది. అడుగుతున్న మాట నిజమే. ప్రభుత్వంలో మరి కలిసి పనిచేసి ప్రభుత్వం వచ్చే దానికోసం ఎన్నికల్లో కూటమిలా ఏర్పడి దాంట్లో మరి ఆ కష్టం బీజేపీకి కూడా ఉంది. ఉన్నప్పుడు మరి ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు అడగడంలో తప్పు లేదు, కోరుకోవడంలో ఏ నాయకుడు ఎక్కడ కోరుకున్నా తప్పు లేదు, ఖచ్చితంగా కోరుకుంటారు, అడుగుతారు. అది ఇవ్వటంలో ఇవ్వాల్సిందిగా ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. మరి ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా జనసేన, టీడీపీ కూడా సమ్మతిస్తారు అని చెప్పి జవాబిచ్చారు. ఇంకొకటి, టీటీడీ తిరుపతి తిరుమల దేవస్థానం చైర్మన్ పదవి బీజేపీకి ఇస్తున్నారని వార్తలు వస్తున్నాయి, ఏమంటున్నారని మరి అక్కడ ఉన్నటువంటి విలేకరులు ఈ యొక్క సమావేశానికి వచ్చి అడిగినప్పుడు పురంధరేశ్వరి గారు ఏం చెప్పారంటే, టీటీడీ పదవి నిజంగా బీజేపీ సభ్యులకు, బీజేపీకి సంబంధించిన భావజాలం ఉన్న వాళ్ళకి ఇస్తేనే ఈ యొక్క టీటీడీ చైర్మన్ పదవికి గౌరవంగా ఉంటుంది. టీటీడీ చైర్మన్ పదవి ఇచ్చినందుకు మరి తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఇంకా పవిత్రంగా తీర్చిదిద్దుతాం. ఇంకా ఆ యొక్క దేవస్థానాన్ని ఒక సాంస్కృతిక విప్లవం తీసుకొచ్చి సాంస్కృతిక పరంగా మరి వెంకటేశుని యొక్క తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మరి ఇంకా పవిత్రంగా తయారు చేస్తాం. ఇది ఖచ్చితంగా మరి అందరూ అనుకుంటున్నట్టు టీటీడీ చైర్మన్ పదవి మరి అడుగుతున్న వాళ్ళు బీజేపీలో ఉన్నమాట నిజమే, కానీ అది చర్చల ద్వారానే ఉన్నది. చర్చోపచర్చలే జరుగుతున్నాయి. మా కూటమి అందరూ కూడా చర్చించి మరి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కానీ టీటీడీ చైర్మన్ పదవిని మేము అడుగుతున్న మాట నిజమే. ఎవరికి ఏంటి అనేది తర్వాత. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ మాత్రం కూటమికి సంబంధించినటువంటి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారితో కూడా ఈ విషయమై చర్చలు జరుగుతున్న మాట వాస్తవమే అని చెప్పారు. మరి ఇప్పుడు టీటీడీ చైర్మన్ పదవి బీజేపీకి లభించబోతుందా అని ఏపీ మొత్తం కూడా ఈరోజు చర్చ జరుగుతూ ఉంది.